Hi friends, welcome to cachichats. మనకు కొత్త doublebedroom ఇళ్ళకైతే కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే ఇప్పుడు వాళ్ళు ఏవైతే పనులు ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలన్నట్టుగా వార్తలు ఉన్నాయి. అది తెలుసుకునే ముందు మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, దయచేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి వీడియోలు మీరు గంట సింబల్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల ముందుగా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఏ అప్డేట్స్ ఉన్నా కానీ మీకు ముందుగా తెలియడం జరుగుతుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక వివరాలకు వెళ్తే, ఎక్కడైతే doublebedroom ఇల్లు ఇచ్చి తాళం చేతులు ఇచ్చి వసతులు కల్పించలేకపోవడం వల్ల ఏదైతే ఉన్నదో నీరు కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, కరెంట్ ఫెసిలిటీ కానీ, లిఫ్ట్ ఫెసిలిటీ కానీ లేని ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటన్నిటినీ త్వరితగతిన వేగంగా కార్యక్రమాలు చేపట్టి త్వరగా పేదవాళ్లకు ఆ ఇల్లులు ఇచ్చేయాలన్నది మన లీడర్లు అయితే మాట్లాడుతున్నారు. అది పత్రికల్లో కూడా రావడం జరిగింది ఆ మీటింగ్ గురించి. మీకు అది కూడా వాళ్ళు ఏం మాట్లాడినరు అనేది మీకు చదివి వినిపిస్తాను, దయచేసి చూడండి. అది ఏంటంటే రెండు ఇళ్లలో వసతులన్నీ త్వరగా చేయాలని ఫోరం నేతలు రమేష్ గారు, వెంకటేష్ గారు మాట్లాడడం అయితే జరిగింది. అదేందో చూడండి ఒకసారి చెప్తా. రెండు పడకల ఇళ్లలో వసతులు కల్పించకుంటే ఆందోళన. బాగ్లింగంపల్లి news today. Greater పరిధిలో గత ప్రభుత్వ హయాంలో మంజూరు చేసిన రెండు పడక గదుల ఇళ్లలో మౌలిక వసతులను కల్పించాలని హైదరాబాద్ సిటిజన్స్ ఫోరం అధ్యక్షుడు ఎం శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా పేదలకు కేటాయించిన రెండు పడక గదుల ఇళ్లలో తాగునీరు, విద్యుత్తు, లిఫ్టు, ఇతర సదుపాయాలను కల్పించాలని కోరుతూ ఆదివారం సుందరయ్య కళానిలయంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మురహరిపల్లి, తూంకుంట, అహ్మద్గూడ, రాంపల్లి, కొల్లూరు, పీర్జాదిగూడ, జవహర్ నగర్ ప్రాంతాల్లో రెండు పడక గదుల ఇళ్లను నిర్మించి వసతులను నిర్మించారన్నారు. దీంతో పేదలు అక్కడ నివాసం ఉండలేక ప్రస్తుతం అద్దె ఇళ్లలో అద్దెలు చెల్లించలేక ఆర్థికంగా అప్పుల పాలవుతున్నారన్నారు. సత్వరమే సీఎం రేవంత్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలన్నారు.
ఫోరం కన్వీనర్ విజయ్ కుమార్ మాట్లాడుతూ 2 పడకగదుల ఇళ్లను సంబంధించిన ఇంటి పత్రాలు, తాళాలను అప్పగించి వసతులు కల్పించలేదన్నారు. సకాలంలో సమస్యలు పరిష్కరించకుంటే ప్రజా పోరాటాన్ని చేపడతామని హెచ్చరించారు. ఫోరం నేతలు వెంకటేష్, రమేష్, పలువురు లబ్ధిదారులు పాల్గొన్నారు.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.